హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. కట్ వర్క్ డిజైన్ అనమాట. ఇంకా అలాగా వర్కులు లేవు కదా, మెల్లగా చేద్దాంలే అని కూర్చుంటే మాత్రం బద్ధకం వచ్చేస్తుంది. అందుకే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నా అనమాట. మెల్లగా ఇంకా ముందు ఇచ్చిన కస్టమర్స్వి చేసేద్దాము స్లోగా అయినా అని చెప్పేసి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన ఈ విధంగా రెడ్ అండ్ సిల్వర్ జరీతో వేసాను అనమాట. ఇంకా బ్యాక్ నెక్కి బుటీస్ వేసాను కాబట్టి ఆ థ్రెడ్స్ ఇంకా కట్ చేసేస్తే నేను ఇంకా మళ్ళీ ఇంకా హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేసేయచ్చు అని చెప్పేసి, ఇంకా ఫ్రేమ్ మీద ఉండగానే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట కట్ చేయడానికి అని చెప్పేసి ఇంకా కట్ చేసేస్తున్నాను ఫ్రేమ్ మీద ఉండగానే. ఇక్కడ శారీ కలర్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఆ బ్లౌజ్కి ఇలా రెడ్ అండ్ సిల్వర్ జరీ అనమాట. అయితే ఈ బ్లౌజ్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాదండి, అది విడిగా కాటన్ సిల్క్ అయితే తీసుకోమన్నారని చెప్పాను కదా మీకు, నేను అంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఇంకా తీసేసుకొని ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్కి ఏంటంటే వీళ్ళు లైన్స్ లాగా వద్దన్నారండి, ఇంకా బుటీసే వేయమన్నారు. మనం ఇప్పుడు బ్యాక్ నెక్కి వేసాం కదా ఫ్లవర్ బుటీస్, అలా బుటీసే కావాలని చెప్పారు. అప్పుడు ఏంటంటే మనకి ప్రైస్ వేరియేషన్ కూడా తగ్గుద్ది కదా, అది కూడా కస్టమర్ అడిగారు అనమాట. లైన్స్ వద్దులేండి, నాకు నార్మల్గా బుటీస్ కావాలని చెప్పేసి.
అలాగే
త్రెడ్ టెన్షన్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలోనే చిన్న టిప్స్ అయితే చెప్తానండి. అంటే మనం టెన్షన్ ఎలా అడ్జస్ట్ చేసుకుంటే థ్రెడ్ వచ్చే టెన్షన్ అన్నది మనకి కుట్లు అన్నవి, అంటే ఇప్పుడు బుటీస్ కానివ్వండి, ఇప్పుడు నార్మల్గా డిజైన్ వేస్తున్నాం కదా, మనం లూజ్ చేసుకుంటే ఎలా వస్తుంది డిజైన్ అన్నది, లేదంటే టైట్ చేస్తే ఎలా వస్తుంది డిజైన్ అన్నది మీకు నేను ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, లైక్స్ ఇవ్వండి. అసలు లైక్స్ ఉండట్లేదు, చూసిన ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయడానికి అయితే కొంచెం ట్రై చేయండి. మీకు ఇక్కడ థమ్స్అప్ సింబల్ అని ఉంటుంది కదా, ఇలాగా మనం చేతి సింబల్ అనేది, అది మీరు క్లిక్ చేస్తే లైక్ అనేది పడుతుంది అనమాట. ఇంకా అలాగే ఇక్కడ చూడండి, ఊరికినే మీకు చూపిస్తున్నాను అనమాట ఎండలు ఎలా ఉన్నాయో. మార్నింగ్ అసలు సిక్స్ సిక్స్ కూడా కాదండి, ఫైవ్ థర్టీ అవగానే అలా వెలుతురు, ఎంత వెలుతురు వస్తుందో అసలు. ఇప్పుడైతే టైము టెన్ థర్టీ అలా అవుద్దులేండి. చూడండి ఎంత ఉందో అసలు ఎండ, మిట్ట మధ్యాహ్నంలాగా ఉందన్నమాట. అంటే ఏ రెండో మూడో అయితే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఇంకా సో ఇక్కడైతే ఇంకా బ్యాకింగ్ పేపర్ అయితే రిమూవ్ చేసేసి ఇంకా బ్యాక్ నెక్కి అంటే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా బ్యాక్ నెక్ ఉన్న బ్యాకింగ్ పేపర్ తీసేస్తున్నాను. తీసి ఇంకా హ్యాండ్స్ అయితే సెట్ చేసేద్దామని చెప్పేసి. చూడండి ఎంత పని ఉంటుందో, థ్రెడ్స్ కట్ చేయడం దగ్గర నుంచి బ్యాకింగ్ పేపర్స్ రిమూవ్ చేయడము, అలాగే మనం ఫ్రేమ్కి ఇప్పుడు క్రాస్గా లేకుండా స్ట్రైట్గా పెట్టుకోవడానికి క్లాత్స్ కూడా మనం అటాచ్ చేసుకునే క్లాత్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం స్ట్రై కొంచెం నాలుగు వైపులా సమానంగా ఉన్న క్లాత్ని తీసుకుంటే మనకి ఏంటంటే జాయింట్స్ వేసుకునేటప్పుడు క్రాస్గా అనిపించదు అనమాట ఫ్రేమ్కి సెట్ చేసుకున్నప్పుడు. అది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నేను సైడ్ ఒక జాయింట్ వేసుకున్నాను, అలాగే ఇంకా ఇంకొక సైడ్ హ్యాండ్స్ వేయడానికి ఒక జాయింట్ అయితే వేసాను అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో కదా కలర్ కాంబినేషన్, అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుందని చెప్పేసి మీకే చెప్తున్నా. అసలు ఈ డిజైన్ చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది అనమాట. అంటే చాలా ఎక్కువ ఎంబోజ్ అవుతుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసానండి నిన్న, మళ్ళీ ఎందుకులే అంటుకుంటుందేమో బ్లౌజ్ పీస్ కానీ ముందుగా ఈ వేస్ట్ అంటే జాయింట్ వేసిన క్లాత్తో ఎప్పటికప్పుడు అలాగా కొంచెం మనం క్లీన్ చేస్తే ఆయిల్ అన్నది అంటుకోదనమాట. గబుక్కున మనం ఆ బ్లౌజ్ పీసు దానికి అంటుకున్నప్పుడు ఆ ఆయిల్ అనేది అంటుకోదనమాట. ఇంక ఇక్కడైతే హ్యాండ్స్ వేసేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రేమ్ని అయితే సెట్ చేసుకుంటున్నాను. క్రాస్ లేకుండా చూసుకోవాలి కదా.
అలాగే బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది నేను ఒకటి పెట్టానండి మన ఛానల్లో. అంటే క్రాస్ కటింగ్లో బ్లౌజ్ కటింగ్ ఎలాగా చేయొచ్చు అన్నది, అది ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లో ఆ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడాలనుకుంటే ఆ లింక్ని నేను కింద యాడ్ చేస్తాను, క్లిక్ చేసి మీరు చూడొచ్చు, డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారా, నేను జాయింట్ వేసుకున్న క్లాత్ని చూస్తున్నారా, గమనించండి ఒకసారి. స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి. అంటే నేను కావాలనే ఈ లైన్స్ ఉన్న క్లాత్నే తీసుకొని అటాచ్ చేసుకుంటున్నాను అనమాట బ్లౌజ్ పీసెస్కి. ఎందుకంటే అలా లైన్స్ ఉండడం వల్ల మన క్లాత్ బిగించేటప్పుడు చక్కగా చూడండి అలా లైన్లోనే నేను ఇలా క్లిప్స్ పెడుతున్నాను అనమాట. దానివల్ల అసలు క్రాస్ అనేది ఉండదు క్లాత్. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎలా వీలుని బట్టి అలాగా ఎటువైపు కావాలంటే అటువైపు ఫస్ట్ మనం క్లిప్స్ పెట్టుకోవచ్చండి. నాకు ఇక్కడ ఇటువైపు కుదురుతుంది కాబట్టి నా వైపు ఫస్ట్ నేను క్రాస్ లేకుండా ఫస్ట్ నా వైపు నేను పెట్టేసుకుంటాను నాలుగు క్లిప్పుల్ని. తర్వాత మిగతా మూడు వైపులా నేను క్లాత్ని లాగేసేసి గట్టిగా లూజ్ లేకుండా, మెయిన్ అదే కదా మనకి, లూజ్ లేకుండా బిగించుకుంటేనే మనకి వర్క్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మీరు గమనించారో లేదో మగ్గంలో వాళ్ళు చేత్తో ఇలాగా కుట్టుకొని వాళ్ళు మగ్గానికి బిగించుకుంటారు క్లాత్ని. అసలు చేత్తో కన్నా ఇది ఇంకా మనకి మిషన్ మీద ఈ క్లిప్స్తో బిగించుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు ఆ మగ్గం వాళ్ళు చేసే క్లాత్ స్ట్రాంగ్ ఎలా ఉంటుందో దానికన్నా నాకు అదే దానికి సమానంగా మంది కూడా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒకసారి ఈ క్లిప్స్ బిగించేసాక క్లాత్ అనేది అస్సలు లూజ్ అవ్వదండి, చాలా స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట. నాకైతే బాగా నచ్చుద్ది. మన ఫ్రేమ్లో మనకి క్లిప్స్ పెట్టేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట మనకి ఈ మిషన్లో మాత్రం. ఇంక నేను హ్యాండ్స్ వేసేద్దామని చెప్పేసి ఈ విధంగా మొత్తం క్లిప్స్ అయితే అన్నీ చూసుకొని జరుపుకుంటూ, అంటే మనకి ఎలా వీలుని బట్టి అలా పెట్టుకోవడమేనండి. నాకు ఇటు అనుకూలంగా ఉంది కాబట్టి నేను ఇటువైపు పెట్టుకుంటున్నాను, అంటే నా వైపు ఫస్ట్ పెట్టేసుకొని మిగతా మూడు వైపులా పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ గట్టిగా లాగేసి ఇంకా ఇది లాస్ట్ అనమాట, నాలుగో వైపు.
గట్టిగా లాగేసి పెట్టేసామంటే ఇంకా క్లాత్ అసలు ఎంత హెవీ వర్క్ అయినానండి, ఇది సింపుల్ వర్క్ కాదు, సింపుల్ వర్క్ అయితే అసలు జరగ అది ప్రాబ్లం లేదు. ఎంత హెవీ వర్క్ అయినా మనం ఎంత టైట్గా బిగించుకున్నాం కాబట్టి క్లాత్ అనేది లూజే అవ్వదండి, చక్కగా ఉంటుందన్నమాట వర్క్ ఫినిషింగ్. ఇంకా బ్యాక్ నెక్ అయిపోయింది కాబట్టి అది తీసేసి బ్యాక్ నెక్ని ఇంకా హ్యాండ్స్ అయితే చూస్తున్నాను అనమాట. వీళ్ళు ఎటు లైన్స్ వద్దన్నారు కాబట్టి ఇంకా బుటీస్ ఉన్నదాన్ని మళ్ళీ నేను అంటే సపరేట్గా నేను ల్యాప్టాప్లో అంతా ఎడిటింగ్ చేసుకొని ఆ బుటీస్ అన్నీ ఏర్పాటు చేసుకొని సెట్ చేశాను అనమాట. మళ్ళీ కొంతమంది ఏంటంటే ఫ్లవర్ బుటీస్ వద్దు మాకు, ఇంకా వేరే టైప్ బుటీస్ కావాలి అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ చాయిస్ని బట్టి అలా రెండు మూడు హ్యాండ్స్ అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని సెట్ చేసేసుకొని ఉంచుకుంటానండి. కస్టమర్ ఎలా కావాలనుకుంటే అలాగనమాట. ఇక్కడ చూసుకుంటున్నాను అనమాట, పాయింట్ ఎక్కడుంది ఏంటి అనేది ఫ్రేమ్ చెక్ చేసుకొని ఇంకా మొత్తం హ్యాండ్కి ఇలా ఫ్రేమ్ చెకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందో మెయిన్ అది ఇంపార్టెంట్ కదా. ఒకవేళ సరిపోలేదు బుటీస్ అంటే మనం మనం పెంచుకోవచ్చు కదా, మనం దీంట్లో ఎక్స్ వైలు ఉంటాయి కాబట్టి వెడల్పు కావాలంటే వెడల్పు, హైట్ కావాలంటే హైట్. ఇక్కడ నేను హైట్ పెంచుకున్నాను అనమాట, వన్ టెన్కి పెంచుకున్నాను. ఎందుకంటే పెంచుకుంటే కొంచెం వాళ్ళది ఎల్బో కాదు, అలాగని షార్ట్ హ్యాండ్ కాదు, కొంచెం మీడియం హ్యాండ్ అనమాట. అంటే ఒక ఎయిట్ ఇంచెస్ అలా ఉంది, eight inches seven and half inches అలా ఉంది కాబట్టి మనం కొంచెం వన్ టెన్ వరకు అలాగా హైట్ కానీ వెడల్పు కానీ ఎక్స్ వైలు ఉంటాయి కదా, వాటి ప్రకారము అడ్జస్ట్ చేసుకొని సెట్ చేసుకుంటే చక్కగా సరిపోయింది. ఇంకా నేను బ్యాకింగ్ పేపర్ పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలామంది బ్యాకింగ్ పేపర్ని ముందుగా క్లాత్తో పాటే పెట్టేస్తారండి. అంటే దానికి అలా క్లాత్తో పాటు పెట్టడం వల్ల ఏంటంటే నాకు వేస్ట్ అయిపోద్ది అనిపిస్తుందండి. అంటే అంతే కదా, ఇప్పుడు ఫ్రేమ్ది అంటే నాది పెద్ద ఫ్రేమ్ కాబట్టి నేను చెప్తున్నానులేండి. చిన్న మా నేను చూసాను అనమాట కొంతమందిని, మొత్తం వాళ్ళు ఫ్రేమ్కి జాకెట్ ముక్క ఎంత ఉందో అంతా పెట్టేస్తారు, దానివల్ల వేస్ట్ అవుద్ది అనిపిస్తుంది. అందుకే నేనైతే ఎప్పటికప్పుడు పీసెస్ కట్ చేసేసుకొని ఇంకా అలా పెట్టుకుంటా అనమాట.
చూడండి ఇక్కడ
టెన్షన్స్ గురించి మీకు చెప్తున్నాను. ఇక్కడ ఇది త్రెడ్ టెన్షన్ అండి, మనకి త్రెడ్ వచ్చేదనమాట. ఈ వీల్స్ అనేది అది మనం కుడివైపుకి తిప్పితే టైట్గా ఉంటుందండి దారం వచ్చేది, అదే ఎడం వైపు తిప్పితే కొంచెం లూజ్గా వస్తుంది అనమాట దారం. ఇప్పుడు మరీ లూజ్గా ఎడం వైపు ఎక్కువగా లూజ్ పెట్టి పెట్టేస్తే మనకి స్టిచ్ అనేది ఏమవుద్దంటే లూజ్ లూజ్గా పడిపోద్ది అనమాట. స్టిచెస్ చాలా అసలు బాగోదన్నమాట డిజైన్.
దారం
వచ్చేది మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి, మీడియంగా రావాలన్నమాట. మనం ఇక్కడ రెండు వైపులా మనం రెండు రెండు చోట్ల అడ్జస్ట్ చేసుకోవాలండి, ఒక్క చోట అడ్జస్ట్ చేసుకుంటే సరిపోదు. ఇక్కడ కింద మిషన్ మీద ఉన్న ఆ వీల్ని మనం అడ్జస్ట్ చేయాలి, సేమ్ ఆ పైన ఎలా పెట్టామో ఇక్కడ కూడా రెండు ఒకలాగానే పెట్టాలండి. అప్పుడే మనకి కుట్టు అనేది నీట్గా పడుతుంది అనమాట. దారం కూడా చూసుకోవాలండి, మనం విస్కోస్ దారం పెడితే కొంచెం లూజ్గా పెట్టుకోవాలి, ఎందుకంటే విస్కోస్ దారాలు కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా, అందుకని కొంచెం లూజ్గా మనం పెట్టుకోవాలి. వీల్ అనేది మనం లూజ్ చేసుకోవాలన్నమాట. అదే మనం పాలిస్టర్ దారము అంటే జీవి రాయల్ అవైతే కొంచెం టైట్గా పెట్టేసుకున్నా పర్లేదనమాట, అవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి అదొక్కటి గమనించుకోవాలండి ఈ టెన్షన్స్లో మాత్రం. ఇది విస్కోస్, నేను ఒకటో నెంబర్లో విస్కోస్ పెట్టానండి రెడ్ కలర్ది. అందువల్ల ఏంటంటే అది చాలా డెలికేట్గా ఉంది కదా, అందుకే నేను వీల్లో మధ్యలోంచి పెట్టలేదు దారాన్ని, సైడ్కి పెట్టేశాను. ఎందుకంటే పద్దాకా తెగిపోతుంది అనమాట, అందుకోలేకపోతుంది, స్పీడ్ని అందుకోలేకపోతుంది అనమాట. అందుకనే ఆ విధంగా అయితే మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండడమేనండి ఈ దారాల్లో మాత్రం. చూడండి ఇక్కడ నేను మధ్యలోంచి పెడతాం కదా ఈ స్ప్రింగ్ మధ్యలోంచి దారాన్ని, కానీ నేను విస్కోస్ దారానికి మాత్రం అలా పెట్టట్లేదు, ఎందుకంటే దారము అది డెలికేట్గా ఉంటుంది, అందుకోలేదన్నమాట.
సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.